పూరీ శ్రీ క్షేత్ర రత్న భాండాగారం దిగువన రహస్య గది ఉందని, సొరంగ మార్గం ద్వారా వెళ్లగలిగే ఆ గదిలో విలువైన సంపద దాచారని చరిత్రకారులు చెబుతున్నారు. 1902లో ఆంగ్లేయుల పాలనలో ఈ సొరంగ మార్గం అన్వేషణకు యత్నించి విఫలమైనట్లు గుర్తు చేస్తున్నారు. రత్న భాండాగారం తెరిచి సంపద లెక్కింపునకు శ్రీకారం చుట్టిన ఒడిశాలోని భాజపా ప్రభుత్వం సొరంగ మార్గం, రహస్య గదిని గుర్తించడంపై దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు.
పూరీ రాజు కపిలేంద్రదేవ్ తూర్పు, దక్షిణ రాష్ట్రాలను జయించిన సమయంలో ఎనలేని సంపద తెచ్చి పురుషోత్తముడికి సమర్పించినట్లు చరిత్రలో ఉందని ప్రముఖ చరిత్రకారుడు నరేంద్ర కుమార్ మిశ్రా తెలిపారు. తర్వాత పురుషోత్తం దేవ్ హయాంలోనూ స్వామివారికి సంపద సమకూరిందని చెప్పారు. అప్పట్లో శ్రీక్షేత్ర భాండాగారం దిగువన సొరంగ మార్గం తవ్వి ఆభరణాలు భద్రపరచడానికి రహస్య గది నిర్మించారని పేర్కొన్నారు. ఇందులో 34 కిరీటాలు, రత్నాలు పొదిగిన స్వర్ణ సింహాసనాలు, మహాలక్ష్మికి సంబంధించిన వడ్డాణాలు, కొలువు దేవతల పసిడి విగ్రహాలున్నాయని వెల్లడించారు. ఈ సంపద వెలకట్టలేనిదని నరేంద్ర కుమార్ అభిప్రాయపడ్డారు. పట్టాభిషేకంలో భాగంగా గర్భగుడి నుంచి పతితపావన గోపురం వరకు దేవతా విగ్రహాలు కొలువుతీరిన ఆధారాలున్నాయని వివరించారు. ముస్లిం దండయాత్రల సమయంలో పలుమార్లు ఉత్కళ సామ్రాజ్యంపై దాడులు జరిగాయని మరో చరిత్రకారుడు డాక్టర్ నరేష్ చంద్రదాస్ పేర్కొన్నారు. ఆ సందర్భంగా స్వామివారి సంపదను దోచుకోకుండా నాటి రాజు రహస్య గదులు నిర్మించి వాటిలో సంపదను దాచారని తెలిపారు. రహస్య గదిలో సంపద ఉందన్న ఆధారాల మేరకు 1902లో ఆంగ్ల పాలకులు సొరంగ మార్గం ద్వారా ఓ వ్యక్తిని లోపలికి పంపించారని చెప్పారు. తర్వాత అతని ఆచూకీ తెలియకపోవడంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారని నరేష్ చంద్రదాస్ తెలిపారు. శంఖం ఆకృతిలో నిర్మించిన శ్రీక్షేత్రం ఆవరణలో రహస్య గదులు, మార్గాలు ఉన్నాయనడానికి ఆధారాలున్నా వాటిని కనుగొనలేకపోయారని వివరించారు.